మేము హైదరాబాద్ నుండి వచ్చాం. మాకు 9 ఇయర్స్ అయింది సార్ పెళ్ళయి. సో ఒక 1 IUD అయింది ఫస్ట్ 9th మంత్లో. తర్వాత 3 మిస్క్యారేజెస్ అయ్యాయి ఎర్లీ స్టేజ్లో 3 మంత్స్ అలా. సో లాస్ట్ 2022లో అయింది మిస్క్యారేజ్. అప్పటి నుండి ఇంకా బ్రేక్ తీసుకున్నాం. బ్రేక్ తీసుకొని వెళ్తూ ఉంటే నాకు వేరికోసిల్ అన్నారు. సో నేను కొంచెం గ్యాప్ తీసుకొని ఆయుర్వేదిక్ అది వాడాను. ఆ మధ్యలో మళ్ళీ కౌంట్ పడిపోయింది, మళ్ళీ కొంచెం పికప్ అయింది. తర్వాత డిఎఫ్ఐ మాత్రం డిఎఫ్ఐ టెస్ట్ చేశారు, ఎక్కువ వచ్చింది 55 అలా. సో అది తగ్గట్లేదు. తర్వాత వేరికోసిల్ సర్జరీ చేసుకున్నాను ఈ ఇయర్లో జనవరిలో. బట్ స్టిల్ ఆల్మోస్ట్ 10 మంత్స్ అయింది, ఇంకా కౌంట్ ఉంటుంది కానీ మోటిలిటీ సరిగా ఉండట్లేదు. సో వాళ్ళు ఇంకా ఐవీఎఫ్ అది సజెస్ట్ చేస్తే ఇంకా మేము న్యాచురల్ కోసం.
ఇప్పుడు సర్జరీ చేయించుకుంటే ఎంత ఫలితం వచ్చిందో ఇప్పుడు ఐవీఎఫ్ చేసినా అంతే ఫలితం వస్తుంది. మీకు ప్రాబ్లం అనేది వాళ్ళు డిటెక్ట్ చేయలే, కణాలు ఏదో తేడా వచ్చింది, దానికి ఏదో సర్జరీ చేస్తే పని అయిద్దేమో, పాపం ఇంప్రూవ్ అయిద్దేమో అని మీరు అనుకున్నారు. కాకపోతే ఆ డాక్టర్ గారు ముందే చెప్తారు, ఈ వెరికోసీల్కి ఆపరేషన్ చేసినా కణాలు పెరుగుతున్నాయని గ్యారంటీ ఎవరు, ప్రెగ్నెన్సీ వస్తుందని గ్యారంటీ ఎవరు, ఆయన ముందే చెప్తాడు. ఎందుకంటే దానికి దీనికి లింక్ లేదు, అది ఆరోగ్య సమస్య. మీకు నొప్పి ఉంటే చేయించుకోవాలి వెరికోసీల్కి, లేకపోతే అనవసరం సర్జరీలు. చాలామంది చేయించుకున్నా కూడా ఫలితం లేదు. మేము చేయని వాళ్ళకి కూడా బోల్డ్ మందికి ప్రెగ్నెన్సీ తెప్పించాం. మెయిన్ ఇక్కడ విషయం ఏంటంటే ఆ కణం అనేది డ్యామేజ్ అవ్వడానికి కారణాలు క్రిములు, హార్మోన్లు అనే విషయం తెలుసుకోలేకపోవడం. క్రిమికి మీకు అసలు ఎక్కడ మందు పెట్టాల, హార్మోన్లు కూడా కొన్ని చూశారు, కొన్ని వదిలేశారు. మీకు చాలా హార్మోన్లు ఉంటాయి, చాలా హార్మోన్లు 18 రకాలు ఉంటాయి. మీకు మహా అయితే 5-6 కన్నా ఎక్కువ చేసి ఉండరు. చేసి ఆ 4-5 చూసి అవి బాగున్నాయనో లేదా బాగోలేదని 2-3 ఇంజక్షన్లు వారం వారం ఇచ్చో వదిలేస్తారు. అట్లా కాదుగా, కర్ణుడు సావుకి 18 కారణాలంటే 12 12 బుల్లెట్ లాంటి హార్మోన్లు ఉన్నాయి. ఆ 12 బుల్లెట్లని ఖచ్చితంగా మనం సరి చేయాల్సిందే. ఏ ఒక్క బుల్లెట్ వదిలేసినా మీ వీర్యకణం డ్యామేజ్ అయిపోతుంది. అది ఇక్కడ అదే ప్రాబ్లం. మీకు ఆ బుల్లెట్లు చూడరు, 5-6 హార్మోన్లు చూస్తారు, సరి చేసామంటారు, వదిలేస్తారు. మరి 5-6 బుల్లెట్లు ఆపితే ఎట్లా కుదిరిద్ది? మిగతా బుల్లెట్లు ఎవరు ఆపుతారు? మనమే ఆపుకోవాలి. అందుకని ఇప్పుడు మీరు చేయాల్సింది ఆ క్రిములు హార్మోన్ని కాన్సెప్ట్ మీద చూపించుకున్నారు కాబట్టి, టెస్టులు చేసుకున్నారు కాబట్టి వాటికి వాడి చూడండి, ఖచ్చితంగా మీ కౌంట్ ఇంప్రూవ్ అయిద్ది, మీ మొటిలిటీ పెరుగుద్ది, మార్ఫాలజీ పెరుగుద్ది, చక్కగా ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది. అదే క్రిమి మీ భార్యకు కూడా ప్రెగ్నెన్సీ రాకుండా ఆవిడని కూడా ఏదైనా అడ్డం పడుతుంటే, ఏదైనా గడ్డలో, సిస్ట్లో, లేకపోతే వేరే సమస్యలో, పీసీఓడిలో, నీటి బుడగలో, హార్మోన్ల వల్ల అవి కూడా సెట్ అవుతాయి. ఇద్దరికి చేసాం కదా టెస్టులు, ఇద్దరిని సరి చేస్తాం. అది మీకు ఆల్రెడీ బిడ్డ పుట్టారు, ఇద్దరికీ బాగుంది ఆల్రెడీ, మీకు కూడా బాగుంది, ఆయనకి బాగుంది, బిడ్డ వచ్చింది. కానీ అప్పటికే పురుగు చేరింది, మీరు చూసుకోవాలా, తెలియదుగా మనకి, పురుగులేం మనకు ఫోన్ చేసి చెప్పం, అప్పుడు డాక్టర్ చెప్పాలి. కాకపోతే డెడ్ అయిపోయింది బిడ్డ, మనం చూసుకునేటప్పటికే బిడ్డను పొడిచేసింది, బిడ్డను చంపేసింది. లాస్ట్ మినిట్లో ఇక మన చేతికి అందుతుంది అన్న టైంలో కొట్టేసింది. అంటే పంట అంతా వచ్చేసి కాయ కొయ్యటి మీద తరుణం అనేటప్పుడు కాయలో పురుగు వచ్చినట్టే ఆ టమాటా పంట అంతా నాశనం అయిపోద్ది. కాయలో పురుగు ఉంటే ఇంకెందుకు పనికి వస్తుంది?